రంగురంగుల ప్రకటనలు వస్తాయి. ఆ ప్రకటనలో మీ పిల్లవాడిని నీటులోకి కానీ లేదా జేఈలో కానీ కేజీ తరగతుల నుంచే మీకు నీట్ బోధిస్తాం, కేజీ తరగతుల నుంచే జేఈ బోధిస్తామనే ఒక అపసవ్యమైన, ఒక అబద్ధమైన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అది తల్లిదండ్రులందరూ నమ్ముతున్నారు. తల్లిదండ్రులందరూ నమ్ముతున్నారు. తల్లిదండ్రులకు నేను ఒకటే చెప్తున్నా, మనం చిన్నపిల్లలకి 5 మాసాలు నిండాక 6వ మాసం ప్రారంభంలో 5 నెలల 6 రోజులకు ఏదో అన్నప్రాసన చేస్తారు. అందరు అన్నప్రాసన చేసిన వాళ్ళే ఉంటారు. మనకు కూడా చిన్నప్పుడు చేసారు. అన్నప్రాసనాడు ఆవకాయ పచ్చడి పెట్టొద్దు అంటారు, మామిడికాయ పచ్చడి ఎందుకు పెట్టొద్దు అంటారు? అంతవరకు పాలు తాగి ఆ పిల్లలు ఎదిగిర్రు, ఇప్పుడు అన్నం అంటే పెడితే ఏం పెడతారు అన్నప్రాసనాడు? అన్నంలో నెయ్యి కలిపి మాత్రమే పెడతారు తప్ప కారం పెట్టరు. ఒకవేళ కారం ఆవకాయ పచ్చడి కలిపి పెట్టిర్రు అనుకోండి, ఏం జరుగుద్ది? ఆ శిశువు యొక్క జీర్ణ వ్యవస్థ మొత్తం దెబ్బతినిపోద్ది. ఇప్పుడు హై స్కూల్ స్థాయిలోనే నీట్ చదువులు, హై స్కూల్ స్థాయిలోనే జేఈ చదువులు అనేవి కూడా అన్నప్రాసనాడు ఆవకాయ పచ్చడి పెట్టినట్టు. నీట్ కానీ జేఈ కానీ చెప్పవలసింది ఇంటర్మీడియట్లో, 8thలో, 6thలో, ఎల్కేజీలో, యూకేజీలో కాదు. పోనీ నిజంగా ఏం చెప్తున్నా అని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి చూస్తే, పిల్లల్ని అడిగితే జిమ్మిక్, 6వ తరగతి పిల్లవాడు తన సిలబస్ని జనవరి 31 కల్లా ఆ సిలబస్ పూర్తి చేస్తారు. ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 7వ తరగతి సిలబస్ మొదలు పెడతారు, లెక్కలు కానీ సైన్స్ కానీ. ఇది వాళ్ళు చెప్పే నీటు జేఈ 3 నెలల ముందర మనం కనుక కత్తెర సాగు చేసినట్టు, అంతకుమించి ఏం లేదు. కానీ తల్లిదండ్రులు పాపం ఎవరు ఇది లోతుగా ఆలోచిస్తలేరు కాబట్టి అక్కడ జేఈ ఉందని నీట్ ఉందని ఆ బడికి ఎగబడి వేల ఫీజులు కట్టి పంపిస్తున్నారు, లక్షల ఫీజులు అయింది. రెండో అంశం, మహనీయులు బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, భారతదేశంలో ఆర్థిక సామాజిక వ్యత్యాసాలు ఉన్నాయి, ఇవి పోవాలి అంటే చదువు ద్వారానే పోతుంది, అందరికి విద్యను అందిస్తే పోతాయి ఇవి, తద్వారా ఈ అంతరాలు తొలగిపోతాయని వారు భావించారు. వారు జీవించింది 1956 వరకే. కానీ నేడు 2024లో నేను చూస్తే ఆర్థిక సామాజిక అంతరాలు పోయే తర్వాత అవి ఎప్పుడు పోతాయో అది చాలా సుదూరంగా అనిపిస్తుంది. కానీ చదువుల్లోనే అంతరాలు తీసుకొచ్చారు. చదువుల్లోనే అంతరాలు. ఉచితంగా చదువు చెప్పే ప్రభుత్వ బడి, అందుకని ఉచితం కాబట్టి దానికి విలువ లేదు. 10,000కో 20,000కో చదువు చెప్పే మామూలు బడి, 50,000కు లక్షకు చెప్పే మధ్యతరగతి బడి, 5 లక్షల ఫీజు తీసుకునే ఓక్రిడ్జ్ లాంటి ఇంటర్నేషనల్ స్కూలు, కేజీ ఎల్కేజీ యూకేజీకి 5 లక్షల ఫీజు మీకు తెలుసు కదా ఎవరికైనా, అందరికి కొంతమందికైనా తెలిసి ఉంటుంది, హైదరాబాద్లో కొన్ని ఉన్నాయి. మరి ఎల్కేజీలో ఏం చెప్పాలండి? చెప్పితే ఏబిసిడీలు చెప్పాలి, యాపిలో క్యాటో బ్యాటో చెప్పాలి, లేకపోతే అమ్మ ఆవు అని తెలుగు చెప్పాలి తప్ప అంతకుమించి ఏం చెప్పరు. 5 లక్షల ఫీజు తీసుకొని ఆయన ఏదో రాకెట్ ఎట్టెగురుద్ది, వర్షం ఎట్లా పడుతుంది, పెద్ద ప్రాజెక్ట్ ఎట్టగట్టాలని చెప్పలేరు. చెప్తే పిల్లవానికి అర్థం కాదు కదా. ఆ చదివే ఎవరికైనా ఉచితంగా చెప్పే ప్రభుత్వ బడిలోనైనా ఎల్కేజీలో అక్షరాలే చెప్పాలి, పదాలే చెప్పాలి, పరిసరాలతోనే చెప్పాలి, 5 లక్షల ఫీజు కూడా అదే చెప్పాలి. కానీ ఇక్కడున్న అంతరం ఏంటంటే, ఇక్కడున్న మర్మం ఏంటంటే, పిల్లల మెదడులో చదువులోనే మీరంతా సమానం కాదని చెప్పి ఎక్కించడం మైండ్లోకి. ప్రభుత్వ బల్ల చదివితే చాలా తక్కువ. నేను చాలామందిని అడుగుతుంటే ఎందుకు పంపిస్తలేరే అంటే, ప్రభుత్వ బడి పంపితే మమ్మల్ని చిన్న చూపు చూస్తారు సార్. అలా చిన్న చూపు చూస్తే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళం ఎక్కువ మందిని ప్రభుత్వ బడిలోనే చదువుకున్నాం, చిన్న చూపు ఏం లేదు. ఇప్పుడు ఇస్రో సైంటిస్టులు కానీ, భారతదేశంలో రాజకీయ నాయకులు అంటే మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి అందరూ కూడా ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళే, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు కావాలని చెప్పి ఈ ప్రయత్నం చేశారు. అంటే పిల్లల మనసులో సమానం మనుషులందరూ అనే ఒక భావన కలగకుండా ఉండేందుకు ఇన్ని రకాల బళ్ళు వచ్చినాయి. మరి దీన్ని మనుషులంతా సమానమే, 21వ శతాబ్దంలో కూడా మనుషులు సమానం కాదా ఇంకా అనే భావన ఉన్న ప్రతి భారతీయ పౌరుడు కూడా ఇన్ని రకాల బడుల విధానాన్ని వ్యతిరేకించాలి, దానికి వ్యతిరేకంగా మాట్లాడాలి, ఫైట్ చేయాలి నా ఉద్దేశం. ఇది ఇక్కడే మనందరికీ అమెరికా గురించి తెలుసు. యుఎస్ఏలో అన్ని గవర్నమెంట్ స్కూలే, మీలో కూడా కొంతమంది తెలుసు. 100కి 91% మంది అమెరికాలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతారు. ఐరోపా అన్ని దేశాల్లో గవర్నమెంట్ స్కూల్లే. ఇప్పుడే విజయకుమార్ రెడ్డి గారు వారు మాట్లాడితే ఉదయం చెప్పిండు, కేరళలో లాగా మన బడి ఉండాలి, కేరళలో లాగా మన బడి ఉండాలని. మరి ఎందుకు కేరళలో బడి మంచిగా ఉంటే వస్తున్నారు కదా, అక్కడ దాదాపు 100కి 85 మంది కేరళలో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మనకంటే తమిళనాడు మెరుగు ఉంది. ఢిల్లీ ఈ మధ్యన బాగు చేసిండు కేజ్రీవాల్ గారు. ఈ సమాజం నిజంగా ఎటువంటి అభ్యంతరాలు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా సరి అయిన అభివృద్ధితో ముందుకు పోవాలంటే తప్పనిసరిగా బడి ఒకటే ఉండాలి, అందరూ చదువుకునే బడి ఒకటే ఉండాలి. అది ప్రైవేటు బడి ఎన్నడూ అందరూ ఒకరు చదువుకోలేరు, వాళ్ళ ఫీజులు వేరు. అది ప్రభుత్వ బడి అయితే మాత్రమే అందరూ ఒక్క దగ్గర చదువుకునే అవకాశం ఉంటుంది, ఈ సమాజాన్ని అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది, సమాజ అభివృద్ధిలో భాగస్వాములయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొక రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. పోనీ ప్రైవేట్లో చదువులు ఏమైనా బాగున్నాయా అనుకొని తోలుతున్నాం. మీకు 2 ఏళ్ల కింద ఇంటర్మీడియట్లో పిల్లలు ఫిజిక్స్లో ఫెయిల్ అయినామని ఒక 25 మంది చనిపోయారు. మీకు గుర్తుండాలి, 2 ఏళ్ల కింద. ఎక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది చైలో నాలో, చైలో చదువుకున్న వాళ్ళు, నాలో చదువుకున్న వాళ్ళు. అంటే అర్థమైంది కదా, చైతన్యలో నారాయణలో చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది చనిపోయారు. ఏంటి కారణం? ఏమన్నా ఫిజిక్స్లో గొట్టు ప్రశ్నలు ఇచ్చిరా? హార్డ్ క్వశ్చన్స్ ఇచ్చారా? No, very easy questions that those are not selected by those institutions. అంటే ఆ సంస్థలు ముఖ్యమైన ప్రశ్నలు అనేవి కాకుండా మామూలు ప్రశ్నలు ఇచ్చారు. అదనమాట. చెప్పిన ప్రశ్నలు ఇస్తేనే పరీక్ష రాస్తారు. 990 వచ్చినాయి, 999 వచ్చినాయి అంటారు. చెప్పని ఈ ప్రశ్న గురించి చెప్పకపోతే ఎంత చిన్న ప్రశ్న ఇచ్చినా రాయలేరు. అటువంటి చదువు. రెండోది, 10వ తరగతిలో అత్యధికమైన జీపీఏ 9 నుంచి 10 మధ్యన వచ్చేటోళ్ళంతా అక్కడనే చేరతారు ఆ రెండింటినే. మరి అయినప్పుడు ర్యాంకులన్నీ వాళ్ళకే రావాలి కదా. ఎన్ని ర్యాంకులు వస్తున్నాయి? చైతన్యలో 45,000 మంది చదువుతారు ఒక్కొక్క ఇయర్లో, నారాయణలో కూడా దాదాపు అంతే. కానీ ర్యాంకులన్నీ 200, 250 తప్పితే 300. మిగతా 44,000కి ఏముండదు, ఫెయిల్ అవుతారు. మీకు తెలియదు కానీ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు అక్కడ. 9 జీపీఏ వచ్చి, 4 జీపీఏ వచ్చి గవర్నమెంట్ కాలేజీలో చేరిన వాళ్ళు పాస్ అవుతున్నారు. అంటే ఈ చదువుల గురించి అందరం చర్చించుకోవాలి. వ్యవసాయం గురించి అందరికీ అవసరం లేదు, వ్యాపారం గురించి అందరికీ అవసరం లేదు, లేదా ఒక వృత్తి గురించి అందరికీ అవసరం లేదు. కానీ చదువుకు సంబంధం లేని ఏ ఒక్క కుటుంబం అని ఉంటుందా చెప్పండి? నా వయసు ప్రకారం నాకు మనవడో మనవరాలో చదువుతో సంబంధం ఉంటుంది. యంగ్ అయితే వాళ్ళ పిల్లల చదువుల సంబంధం ఉంటుంది. కుటుంబంలో చదువుకు సంబంధం లేని ఎవరు ఉండరు. చదువుల గురించి మాట్లాడని వాళ్ళు ఎవరు ఉండరు. దాన్ని ఆసరాగా చేసుకొని ప్రైవేటీకరణ ముందుకు పోతుంది. ఈ కోణంలో ప్రభుత్వ బళ్ళను నిలబెట్టాలి, ప్రభుత్వ బళ్ళు నిలబడాలి, సమాజంలో చదువుల అంతరాలు పోవాలనేది నేను ఈ సందర్భంగా పిలిపిస్తూ, ఇక అలుముని వారికి నేను కోరేది, చాలా చోట్ల మాకు ఒక అవకాశం ఏంటంటే కాన్స్టిట్యున్సీ చాలా పెద్దది, ఏది తిరిగే అవకాశం, పిలిచే అవకాశం. 34 మంది ఎమ్మెల్యేలు పెట్టు అంటే 3 పాత జిల్లాలు వరంగల్, ఖమ్మం, నల్గొండ, ఇప్పుడు 11 అయింది. 12వ జిల్లా సిద్దిపేటలో కూడా 4 మండలాలు ఉంటాయి. ఇన్ని తిరుగుతుంటాం. మాకు కనిపించిందని చాలా చోట్ల ఇప్పుడు అలుమినీ సంఘాలు వచ్చినాయి, లేదా దాతలు వచ్చిర్రు, ఏదో ఒకటి ఇస్తున్నారు. ఈ స్కూల్లో ఏది లోటు ఉంది చెప్పండి? టీచర్ల యొక్క సామర్థ్యం లోటు ఉంది చెప్పండి. కానీ పిల్లల లోటు ఉన్నట్టే లెక్క. ఈ స్కూల్లో డబల్ సెక్షన్ నడపాలి, డబల్ టీచర్స్ ఉండాలి. ఎందుకు జరుగుతుందంటే నేను చెప్పిన కారణాలన్నీ. ఎంత కారణం అంటే, ఎవరన్నా అమ్మాయి అబ్బాయి బాగా చదువుతుంటే, అరే అమ్మాయి బాగా చదువుతుంది, గవర్నమెంట్ స్కూల్ ఎట్టు ఉంచినవురా, ప్రైవేట్ స్కూల్ లేక, ఇది కదా మన చర్చ. అరే అబ్బాయి సరే చదవట కదా, ఫీజు దండగా, గవర్నమెంట్ స్కూల్ అయిపో, ఇది కదా మన చర్చ. చదివితే ప్రైవేట్ స్కూలు, చదవకపోతే గవర్నమెంట్ స్కూలు. ఈ చర్చ జరగాలి, ఈ అభిప్రాయం పోవాలి, ప్రభుత్వ బడి నిలబడాలి. నిలబడితేనే మన సమాజం సవ్యంగా ఉంటుంది. లేకపోతే ఒక దశాబ్దం తర్వాత చాలా సంక్షోభం వచ్చే అవకాశం ఉంది. ఈ బడిలో పిల్లల సంఖ్య పెంచడానికి కూడా ఓ ప్రయత్నం అలుమిని వైపు నుంచి చేయాలని, గ్రామస్తులు కూడా ఉన్నారు కాబట్టి ఆ ప్రయత్నం చేయాలని, రాబోయే 3-4 ఏళ్లలో ఈ బడిని డబల్ సెక్షన్లతోని చూద్దామని, 2 సెక్షన్లతో చూద్దామని చెప్పి, చూడాలని చెప్పి కోరుతూ, ఆ వైపుగా అందరూ దృష్టి సారించాలని. మంచి బడి ప్రభుత్వ బడి అయితే తప్ప ఇంకో బడి ఏనాడు కాదు. మంచి సమాజాన్ని ప్రభుత్వ బడి నుంచే నిర్మించబడతా తప్ప ఇంకోటి కాదు అని చెప్పి తెలియజేస్తూ.